అందరికీ నమస్కారం. నేను మీ పోతురాజు, dhalitha sena వ్యవస్థాపక అధ్యక్షుడిని. గత కొంతకాలంగా ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఒకప్పుడు బంగ్లాదేశ్ చూసాం, అట్లాగే వెస్ట్ బెంగాల్ ఇప్పుడు చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కూడా అదే రీతిలో వెళ్తుందనే చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా హిందూ అమ్మాయిల్ని లవ్ జిహాద్ పేరుతో పెళ్లిళ్ళు చేసుకొని మోసాలు చేసి చంపేసి బ్రీట్ కేసుల్లోనో లేకపోతే ఫ్రిడ్జ్ల్లోనో లేకపోతే నదుల్లోనో లేదా కాలువల్లోనో పడేయడం మనందరం చూస్తూనే ఉన్నాం. అదే అదే కాకోకుండా ఈ మధ్య కాలంలో కొంతమంది హిందువులుగా ఉన్న ఎస్సీల్లో ఉన్న మగపిల్లలందరూ కూడా మంచి స్థాయిలో చదువుకుంటూ వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళు వర్తించే విధంగా ముందుకెళ్తూ ఉన్నారు. వీళ్ళు కొంతకాలంగా ఒక ముస్లిము ఒక క్రిస్టియన్ బాగానే కలిసి ఉంటున్నారని చెప్పేసి మనందరం కల్లారా చూస్తూనే ఉన్నాం. వాళ్ళకి ఏదొచ్చినా హిందువుల మీద హిందువుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, హిందువులే చేశారని చెప్పడం చేస్తూనే ఉన్నారు. ఇది అంతా ఒక కోణం అయితే, గత మూడు నెలల కిందట చిత్తూరులో సాయితేజ అనే ఒక ఎస్సీ కుర్రాడు బీటెక్ చదువుతూ సో ఒక ముస్లిం అమ్మాయి యాసిన్ అనే అమ్మాయిని కలిసి ఇద్దరు కొంతకాలం ప్రేమ ప్రయాణం చేసి పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రికి కూడా ఇద్దరికి ఇష్టం లేదు. సో అయినా సరే వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందని చెప్పేసి అక్కడ లోకల్ చిత్తూరు డిఎస్పీ గారికి అట్లాగే స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. వీళ్ళు దూరంగా వెళ్ళి వాళ్ళ కుటుంబానికి దూరంగా వెళ్ళి వీళ్ళు సహజీవనం సాగిస్తూ వీళ్ళ సంసారం సాగిస్తూ బాగానే గడుపుకుంటూ వస్తున్నారు. గత కొంత కొన్ని రోజులుగా తండ్రికి ఒంట్లో బాగాలేదని చెప్పేసి తల్లి ఫోన్ చేస్తూ యస్మిన్ అనే అమ్మాయికి ఫోన్ చేస్తూ మీ నాన్నగారికి బాగాలేదు ఒకసారి వచ్చి చూసెళ్ళు అంటూ ఓ నానా ఇబ్బందిగా రోజు ఫోన్ చేయడం జరుగుతుంది. సరే ఆ అమ్మాయి కూడా తండ్రి కదా అని చెప్పేసి వెళ్ళాలి అనుకుని తన భర్తతో చెప్తే నన్ను వాళ్ళు ఎలాగో వస్తే యాక్సెప్ట్ చేయరు కాబట్టి నిన్ను దింపుతాను, నువ్వు వెళ్ళి చూసిరా అని చెప్పి భర్త తీసుకెళ్లి దింపడం జరిగింది. తన యస్మిన్ అనే అమ్మాయి పెద్ద పెద్దమ్మ కొడుకు తండ్రి ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని ఇంటి దాకా తీసుకెళ్లి ఆ అమ్మాయితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గొడవ పెట్టుకొని కనీసం తీసుకెళ్లిన గంటలోనే ఆ అమ్మాయిని చంపేసి దాన్ని హత్యగా కాకుండా ఆత్మహత్యగా చిత్రీకరించి తండ్రి అన్నయ్య ఇద్దరు పరారికి పరారీ అవడం జరిగింది. సో దీన్ని భర్త కొంతకాల కొంత టైం తర్వాత ఫోన్ చేస్తూ ఉంటే ఎత్తకోకుండా అమ్మాయి ఉందని చెప్పి అనుమానాస్పదంగా ఉంది ఏంటని చెప్పి ఒక డౌట్ వచ్చి తల్లి దగ్గరికి వెళ్ళి యస్మిన్ అనే అమ్మాయి వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళి యస్మిన్ ఏదైనా అడిగితే అమ్మాయి లేదు లేదు రాలేదు అని చెప్పుకొచ్చారు. కొంత సమయం తర్వాత నేను దింపింది మీ అమ్మాయిని ఇక్కడ మీ ఇంటి దగ్గర అంటే సరే అయితే ఆ అమ్మాయి ఏమనుకుంది ఏంటో తెలియదు కానీ ఉండి ఉండి తనంతటికి తానే సూసైడ్ చేసుకుందని చెప్పడం జరిగింది. భర్త ఎక్కడుంది అమ్మాయి అంటే హాస్పిటల్లో ఉందని చెప్పి అనగానే భర్త డైరెక్ట్గా పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళి భార్యని చూసి గగ్గోలు పెట్టి చిత్తూరు డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి డిఎస్పీ గారు రావడం చూడడం అంతా సీన్ అంతా సీన్లోకి దిగడం చూడడం జరిగింది. బాగానే ఉంది. సో అది హత్య అని చెప్పి క్లారిటీగా వాళ్ళు కూడా అనుమానాస్పదమైన హత్య అని చెప్పేసి వాళ్ళు కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏది చేసినా హిందువులే చేస్తున్నారు. మొన్న అంతెందుకు మీకు తెలియదు కాదు, మొన్న ప్రవీణ్ పగడాల తనంతటకు తాను తను తాగి డ్రైవ్ చేసి వెళ్తూ యాక్సిడెంట్ అయి తను చనిపోతే ఇదంతా హిందువులే చేశారని హిందువుల మీద పడ్డారు. సో మరి ఇప్పుడు ఆ రోజున కూడా క్రైస్తవులు, ముస్లిమ్స్ అందరూ ఒకటే, అందరూ కూడా కలిసి మనం మనం కలిసి హిందువులను ఎదుర్కోవాలి, హిందువులు మన మీద దాడి చేసే చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి వంద రకాల పేలుళ్ళు పేలారు, కుక్కలు మురిగినట్టు మురిగారు. మరి ఈ రోజున అడుగుతున్న ఒక దళిత వర్గానికి చెందిన ఎస్సీ క్యాండిడేట్ అయిన సాయి తేజ్ అనే కుర్రాడి భార్య భార్యని చంపేస్తే, తల్లిదండ్రి ఇద్దరు అన్నతో కలిసి కుమ్మక్కయ్యి కుమ్మకూడుకొని చంపేస్తే, మరి ఈ రోజున ఈ క్రైస్తవ కుక్కల్లా ఉన్న దొంగ పాస్టర్లందరూ ఎక్కడున్నారు? అదేవిధంగా ముస్లింలో ఉన్న కొంతమంది మత పెద్దలుగా చలామణి అవుతూ హిందువుల మీద ఏదో విధంగా పగ తీర్చుకుందామని చెప్పి చూస్తున్న ఈ మా ముస్లిం మత పెద్దలు ఎక్కడున్నారు? సో ఆ అమ్మాయికి, ఆ కుర్రాడికి న్యాయం చేయాలి. ఆ అమ్మాయి తల్లి ఆ తల్లి తండ్రి మీద, వాళ్ళ అన్నయ్య మీద కేసు పెట్టి కన్ఫామ్గా వాళ్ళందరికీ తగిన శిక్షలు విధించాలి. అదేవిధంగా ఇప్పుడు క్రైస్తవ పాస్టర్లు ఎంతమంది బయటకు వచ్చి ఈ విషయం మేము మాట్లాడతారో చూస్తాం. అదేవిధంగా హిందూ సంఘాల్లో ఉన్న ఎంతో మంది నాయకులు ఒక హిందూ కష్టం వస్తే ముందుకు రావడానికి సంకోచిస్తున్నారని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో చూసాం. ఇప్పుడు హిందూ సంఘాల్లో ఉన్న నాయకులు ఏం మురుగుతారో, అట్లాగే ఈ క్రైస్తవ పాస్టర్లు ఏం మురుగుతారో, అదేవిధంగా ముస్లింలో ఉన్న మత పెద్దలు ఏం మురుగుతారో మనం చూడాలి. సో వాళ్ళకి తగిన న్యాయం జరగకపోతే, నా తమ్ముడు తేజస్వినికి తగిన న్యాయం జరగకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ర్యాలీ చేయడం జరుగుతుంది, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువులకు అన్యాయం చేసే విధంగా మీరు గనక ముందుకొస్తే మటుకి మేము తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. లాండ్ ఆర్డర్ మేము చేతిలోకి తీసుకునేదాకా మీరు తీసుకురావద్దని చెప్పి మీ అందరినీ హెచ్చరిస్తూ జై శ్రీరామ్.